చిన్న వాక్యం చూసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను సువార్త పద అధ్యాయము పదకొండవ వచనం చూసుకుందాం. నేను గొర్రెలకు మంచి కాపరిని,
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టెను.
మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టెను. పిల్లరా, ఇక్కడ చక్కటి వాక్యాన్ని మనం చదువుకున్నాం. ఈ వాక్యంలో ఉన్నటువంటి మర్మము మనం తెలుసుకోబోతున్నాం. నేను గొర్రెలకు మంచి కాపరిని. పిల్లరా, ఎవరికంట గొర్రె? ఎవరు? ఎవరు? మనమే. ఆయనకి ఎలాంటి ఆయన ఎలాంటి వ్యక్తిగా ఉన్నాడు? మంచి కాపరి అంట. పిల్లరా, మనం గొర్రెలు చూస్తాం. గొర్రెల కాపరి ఆ గొర్రెలను కాస్తూ ఉంటాడు. ఆ గొర్రెలు ఏం చేస్తాయి? ఆ కాపరి యొక్క స్వరాన్ని గమనిస్తూ ఉంటాయి. ఆ కాపరి ఒక కేక వేస్తే అది ఎంత దూరానున్నా కానీ పరుగు పరుగున వచ్చేస్తూ ఉంటుంది. పిల్లరా, గమనించండి, ఒక జంతువైనటువంటి ఆ గొర్రె తన యజమానుడైనటువంటి ఆ కాపరికి లోబడుతుంది. ఆ కాపరిని యొక్క స్వరాన్ని గమనిస్తూ ఉంది. పిల్లరా, అలాగే వాక్యము ఆత్మానుసారంగా మనం తీసుకుంటే ఏం చెప్తుంది? నేను గొర్రెలకు మంచి కాపరిని. ఎవరికంట? గొర్రె స్వభావం లాంటి అనుభవము మానవ జీవితంలో కనబడాలి. మనుషులమైన మనము ఎలా ఉండాలి? ఆ గొర్రె లాంటి స్వభావం. యజమానుడు ఎవరు? మన దేవుడు. కనుక దేవుని యొక్క వాక్యం యొక్క శక్తి మన హృదయంలో భద్రపరచుకోవాలి. ఆ వాక్యంలో ఉన్నటువంటి సత్యాన్ని ప్రతి మనిషి గమనించాలి. ఆ ఆ వాక్యంలో ఉన్నటువంటి శ్రేష్టతను మన హృదయంలో భద్రపరుచుకున్నప్పుడు ఆ వాక్యంలో ఉన్నటువంటి నీతి, ఆ వాక్యంలో ఉన్నటువంటి శ్రేష్టత మన అంతరంగంలో దాన్ని క్రియ జరగడానికి మనం సిద్ధపడినప్పుడు ఆయన ఏం చేస్తాడట? ఆయన మనకి మంచి కాపరిగా ఉన్నాడు. వాక్యం చూసుకుంటే మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టెను. చూసారా, దేనికోసం పెట్టాడు? ఈ గొర్రెని మన కోసం. ఎవరి కోసం? గొర్రె స్వభావం కలిగినటువంటి అనుభవం కలిగినటువంటి మన కొరకు ఆయన ఏం చెప్పాడు? ఏం చెప్పాడు? మంచి కాపరి ఏం చేశాడంట? గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టెను.
చూడండి, గమనించండి, ఇక్కడ గొర్రెల కొరకు కాపరి ఏం చేశాడు? ప్రాణం పెట్టాడంట. నమ్మగలుగుతున్నారా? ఈ గొర్రె ఆయన స్వభావంలో ఉండాలని, ఆయన పోలికగా ఉండాలని ఆయన ఉద్దేశం. ఆయన గుణగణము కలిగినటువంటి వ్యక్తిగా బ్ర బ్రతకాలని ఆయన పోలికగా ఈ మానవుని గొర్రెని చేస్తే, ఈ మానవుని యొక్క స్వభావం ఎలాంటిది అంటే అది భయంకరమైనటువంటి దుస్థితిలో, ఆత్మీయ స్థితిలో విలువైనవి విడిచిపెట్టి లోక సంబంధమైనటువంటి ఆ ఎడారిలో సాగిపోతున్నటువంటి మానవ జీవితాన్ని రక్షించడానికి ఆ దేవుడే తన గొర్రె కొరకు ఏమి చేశాడంట? ప్రాణమును పెట్టాడంట. గమనించండి బిళ్ళరా, ఆయన ఏం చేశాడు? ఆ గొర్రె స్వభావం కలిగినటువంటి మానవుని కొరకు ఒక శ్రేష్టమైనటువంటి శ్రేష్టమైన దాన్ని సిద్ధపరచడానికి మనకు తన ప్రాణం ఇవ్వాల్సి వచ్చిందంట. పిల్లరా, ఇవ్వగలరా? ఎవరైనా ఇవ్వగలరా? ఇవ్వలేరు. చాలా పర్యాలు మీతో చెప్పాను. ఒక సోదరుడు తన రెండు కిడ్నీలు కుళ్ళిపోతే డాక్టర్ చెప్పాడంట, నీ తండ్రిని కానీ తల్లిని కానీ ఒక కిడ్నీ ఇమ్మని అడగ అడగయా, నేను ఆపరేషన్ చేసి ఆ కిడ్నీ మారుస్తాను అని చెప్పాడంట. ఆ వ్యక్తి వచ్చి తల్లితో చెప్పాడంట, అమ్మా నాకు ఒక కిడ్నీ ఇస్తే నేను బ్రతుకుతానంట, నేను బ్రతకాలని నాకు ఆశ ఉంది, నా రెండు కిడ్నీ కుళ్ళిపోయి చనిపోతామంటున్నారు, నేను చాలా దుస్థితిలో ఉన్నాను, నాకు సహాయం చేయమ్మా, నాకు ఒక కిడ్నీ అమ్మా అన్నాడంట. నువ్వు సస్తే సావరా, నేను ఎక్కడ తీసుకొచ్చి నీ కిడ్నీ ఇవ్వను అని చెప్పిందంట. పిల్లరా, అతడు ఆ మాట విని ఇక మరణమే శరణమని అతను తెలిసి ఈ మండవెల్లి వచ్చాడు. అతను వచ్చి దైవజనులతో మాట్లాడుతూ అతను చెప్పాడు, అయ్యా నేను ఆఖరి చూపుగా మిమ్మల్ని చూసి వెళ్ళాలని వచ్చాను, మిమ్మల్ని చూసి మా బంధువులందరినీ చూసుకుని వెళ్దామని వచ్చాను, నేను చనిపోతానంట, డాక్టర్ నువ్వు బ్రతకమని చెప్పారయ్యా అని చెప్తే, దేవుని ఎరగనటువంటి వ్యక్తి అతను దేవుని గురించి, ఈ సత్యాన్ని గురించి ఆయనకి తెలియచేసినప్పుడు అతడు ఒప్పుకోలేదు. అతను కొంతకాలం మన దగ్గర ఉంచుకుని దేవుని సువార్త చెప్పి దేవుని యొక్క ఉన్నతమైన కార్యములు దేవుడు ఎలా చేశాడో అవన్నీ వివరించిన తర్వాత తన జీవితంలో ఆశ కలిగింది.
యేసు ప్రభు ఇలాంటి కార్యములు చేస్తాడా, ఇలా బ్రతికిస్తాడా అని నమ్మి దేవుని సన్నిధిలో తన హృదయాన్ని సరిచేసుకుంటూ ప్రారంభించాడు. తన బ్రతుకులను ప్రతి పాపాన్ని విడిచిపెట్టాడు. దేవుని యొక్క ఆత్మక్రియ తన జీవితంలో క్రియ జరిగింది. ఒక దినాన ఇలా మీటింగ్కి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి అతడు, చి ఏంటి నన్ను ఇంత హీనంగా చూస్తున్నారు, ఇక్కడ ఇలాంటి బలహీనత ఉందని వీరు నన్ను దూరంగా పెడుతున్నారు అని ఆ రోజే చనిపోవాలనుకున్నాడంట. అక్కడ గిలక బావి ఉంటే ఆ బావిలో పడి చనిపోవాలి అని ఆ రాత్రి ఆ గిలక బావి యొక్క గోడ మీద పడుకున్నాడట. ఈరోజుతోటే నాశ ముగించిపోవాలి. ఇప్పటి వరకు యేసుప్రభు నన్ను బాగు చేస్తాడని నేను యేసుప్రభు దగ్గర ఉన్నాను, కానీ ఈ దినాన నా జీవితంలో ఎంతో అవమానాన్ని భరించి దైవజనులు అబ్రహమయ్య గారు నా గురించి చాలా ఓర్చుకుంటున్నారు. ఎందుకంటే అతను వస్తే దుర్వాసన చేసేవాడనమాట. ఆ వాసన భరించలేకపోయేవాళ్ళం, అంత కంపు కొట్టేస్తుండేవాడు. ఆ కిడ్నీలు కుళ్ళిపోయి ఆ రెండు అంగుళాలు మూడు అంగుళాలు అంతా కండలు కండలుగా ఆ కిడ్నీ బయటకు వచ్చేస్తూ ఉండేది. ఆ కండ బయటకు వచ్చేటప్పుడు విలవిలలాడిపోయి పడిపోతుండేవాడు, గల గడగడ వణికిపోతుండేవాడు. అట్లాంటి పరిస్థితుల్లో అతని దగ్గర దుర్వాసన వచ్చేస్తుండేది. అలాంటి వాసనకి ఆ మీటింగ్లో వారు చాలా ఇబ్బంది పడ్డారని అతను చనిపోవాలి రాత్రి అనుకున్నాడు. అదే రాత్రి తన పోలికగా చేసిన గొర్రెను రక్షించుకోవడానికి మంచి కాపరిగా ఆయన భూలోకానికి వచ్చి తాను నిద్రిస్తున్న సమయంలో అతని ఆ నడి మీద చాచి కొట్టాడంట. అతని చేతితో చాచి కొట్టేసరికి అతడు నూతిలో పడవలసిన వ్యక్తి గట్టివే పడ్డాడంట, నేల మీద పడిపోయాడంట. లేచి చూస్తే ఒక ముసలాయన అంత దూరం వెళ్ళిపోయి నుంచుని ఉన్నాడంట. ప్లేరా, ఎవరు నువ్వు, ఎవరు నన్ను కొట్టారు, ఎందుకు కొట్టావు అంటే, నువ్వు అడుగుతున్నావు కదయ్యా, నన్ను స్వస్థపరచమని అడిగావు కదా, నా రెండు కిడ్నీలు నీకు ఇచ్చాను, నీ కిడ్నీలు తీసుకున్నానయ్యా అని చెప్పాడంట. పిల్లరా, మంచి కాపరి ఏం చేశాడు? తన గొర్రె కొరకు ప్రాణం పెట్టేది మన దేవుడు. అయినా నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టడానికి అనే మానవ స్వభావం కలిగినటువంటి వ్యక్తిగా భూలోకానికి వచ్చాడు. మనుషులతో కలిసి జీవించాడు, మనసు మనుషుల మధ్య తిరిగాడు, కానీ పాపం అంటుకోలేదు.
లేరా? మనుషుల మధ్య సంచరించాడు, అనేక అద్భుతమైన కార్యాలు చేశాడు, ఎన్నో మహత్కార్యాలు ఆయన చేశాడు. కానీ మానవ జీవితంలో పాపం ఆయన కంటుకోలేదు. ఆయన పదివేల మందిలో కూడా అతి కాంక్షణీయుడిగా, అతి సుందరుడుగా బ్రతికాడు ఆయన. మనమైతే మనమైతే పెద్దల సామెత చెప్తారు ఏమని, ఆరు నెలలు స్నేహం చేస్తే వీరు వారైపోతారంట, వారు వీరైపోతారంట. చూసారా ఏముంది మానవ జీవితంలో? ఏముంది? లోక సంబంధమైన కల్మషం ఉంది. ఆ కల్మషంతోనే భక్తి చేస్తున్నాం, అలాంటి స్వభావంతోనే, లోక సంబంధమైన ఆశలతోనే దేవుని సన్నిధికి వస్తున్నాం. దేవుని సన్నిధిలో ఉన్నాను, భక్తి చేస్తున్నాను చెప్పుకుంటున్నాం. కానీ మనలో ఏమీ లేదు, ప్రత్యేకత లేదు, ఒక నీతి లేదు, ఒక పరిశుద్ధత లేదు, దేవుని యొక్క శక్తిని చూడాలని ఆశ లేదు. ప్రార్థన చేస్తానండి నేను కూడా, మంచిదే ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకత ఉన్నదా? ప్రత్యేకత ఉన్నదా? ప్లేరా మనం గమనించాలి. మన కొరకు ఆయన ఏం చేశాడు? తన ప్రాణమును పెట్టాడంట. ఏం చేశాడు ఆయన? తన ప్రాణమును పెట్టి మనకు విలువైన స్వాస్థ్యాన్ని ఇవ్వడానికైనా శరీరధారిగా వచ్చాడు. మనం అనుభవించిన శిక్ష ఆయన భరించుకున్నాడు. మన ఆత్మీయ జీవితానికి ఒక మేలుకరమైన మార్గాన్ని సిద్ధపరచడానికి, మనకి చక్కటి మార్గాన్ని సిద్ధపరచడానికి ఆయన శరీరధారిగా వచ్చి మనం అనుభవించవలసిన శిక్షను ఆయన అనుభవించాడు. మన పాపదోష శిక్షను ఆయన భరించడానికి సుందరుడైనటువంటి దేవుడు ఏమైపోయాడంట? సొగసైన స్వరూపము లేనటువంటి వ్యక్తిగా అయిపోయాడంట. అనేకుల ద్వారా తృణీకరించబడ్డాడంట. ఆయన వ్యసనాక్రాంతుడిగా మారిపోయాడంట. చూడండి, ఎవరి కోసం? ఎవరి కోసం? ఒక తల్లి కన్నా బిడ్డను అడిగిన ఆశను తీర్చలేకపోయిన తల్లి ప్రభుగా, ఒక రక్షకుడుగా లోకానికి వచ్చి నీ ఆశ నా ఆశ తీర్చడానికి సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు నిన్ను నన్ను ఆయన పోలికగా చేసినటువంటి మానవుని కోసం లోకానికి వచ్చి మన పాపదోష శిక్షను ఆయన భరించి మనకి మంచి మార్గాన్ని ఇవ్వడానికి తన ప్రాణమును పెట్టేశాడు. అందుకని వాక్యం చేస్తుంది, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టెను. ఏం చేశాడంట? తన ప్రాణం పెట్టాడంట.
ప్లేరా, ఎంత ఆశ్చర్యం! అందుకే దావీదు అంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ప్లేరా, ఎవరుండాలి? ఆయనే నీకు కాపరిగా ఉంటే నీకేది కొదవలేదు. ప్లేరా, గమనించండి, ఆయన మనకి కాపరిగా ఉంటే మనము కూడా దావీదు వలె చెప్పాలి, ఆయన కాపరి, నాకు ఏది తక్కువ కాలేదు, అంత నాకు సమృద్ధే. ఎప్పుడు? ఆయన నీలోకి వచ్చినప్పుడు, ఆయన నీతో ఉన్నప్పుడు, నీవు ఆయన స్వభావం లాంటి స్వభావాన్ని నీవు ధరించుకున్నప్పుడు నీవు ధైర్యంగా చెప్పగలవు. ఏం చెప్పగలవు? ధైర్యంగా చెప్పగలవు. కానీ ధైర్యం ఉందా అంటే ఉందా మనకి? ఉందా? లేదు, చెప్పలేం. ఆయన వల్లే మనం బ్రతకలేకపోతున్నాం, ఆయన వల్లే మనము జీవించలేకపోతున్నాం, ఆయన వల్లే మన హృదయాన్ని దిద్దుకోలేకపోతున్నాం. నా కాపరి అనుకుంటున్నాం, కానీ కాపరి నిన్ను ఏం చేస్తాడట? తన ప్రాణం పెడతాడట. కాపరి ఏం చేస్తాడు? ప్రాణం పెట్టడానికి వచ్చేటటువంటి కాపరి నీ యొక్క ఆత్మీయ స్థితిని గమనించి మనకి ఒక మంచి మేలు చేయాలని ఆశపడుతున్నాడు. నీ బ్రతుకులో ఉన్నటువంటి ప్రతి లోపము నుండి మనల్ని ఒక నూతనమైన స్వభావం ఇవ్వాలని ఆశపడి ఆయన నీ కాపరిగా ఉంటానంటే మనమే ఉంటాం, దాన్ని నిర్లక్ష్యం చేస్తున్నాం. దావీదు లాంటి అనుభవం మనకు కావాలి. ఏం చెప్పాలి? దావీదు ఏం చెప్తున్నాడు? యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. చూసారా ఏం చెప్తున్నాడు? ఎవరంటే కాపరి? కాపరి ఎవరు? ఆయనే, మన దేవాది దేవుడే మనకి కాపరిగా ఉంటే నీ కొదివేమిటి? కానీ ఆయన వైపు చూడం. నాకు బలం ఉంది కదా, జ్ఞానం ఉంది కదా, శక్తి ఉంది కదా అని మన ఆలోచన మేరకు మనము కనబడతాం. కానీ దేవుని వైపు చూడలేము, దేవుని యొక్క శక్తిని మనము చూడలేము, దేవుని యొక్క కృపను మనం చూడలేము. ఆయన మనకు తోడై ఉంటే ఏది తక్కువ కాలేదు. అందుకని ముప్పై నాలుగు కీర్తనలో కూడా ఒక చక్కటి మాట ఉంటుంది చూడండి. తొమ్మిదవ వచనం చూసుకుందాం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదవలేదు. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనునను యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదివై ఉండదు. చూడారా, చూసారా పిల్లరా? ఆయన కలిగి ఉంటే ఏది తక్కువ కాదట.
కానీ ఆయన వైపు చూడలేం. దేని వైపు చూస్తాం? ఎక్కడున్నాం మనం? లోకంలో ఉన్నాం కనుక లోకం వైపు చూసి లోకంలో ఉన్నటువంటి జ్ఞానాన్ని ఆధారం చేసుకుని లోకంలో ఉన్నటువంటి దాని మీద మనం బేస్ అయ్యి ఏం చేస్తాం? ఆయన వైపు చూడలేం. ఆయన వైపు చూస్తే ఏది తక్కువ కదంట, ఏది తక్కువ కదంట. కానీ ఆయన మీద ఆనుకునే అనుభవం మనకుందా? ఆయన మీద ఆనుకునే అనుభవం లేదు. అందుకని అడుగుతామంట, ఏమి తిందమో ఏమి త్రాగుదమో. లూకాసువార్తలో ఉంది, చూసుకుందాం. లూకాసువార్త పన్నెండో అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం కూడా చూసుకుని ముగించుకుందాం. ఏమి తిందమో ఏమి త్రాగుదమో అని విచారించుకుడి, అనుమానము కలిగి ఉండకుడి. ఈ లోకపు జనులు వీటన్నిటినీ వెతుకుదురు, అవి మీకు కావలసినవన్నీ మీ తండ్రికి తెలియను. మీరైతే ఆయన రాజ్యమును వెతుకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును. చూసారా? చూసారండి, వాక్యం చెప్తుంది. మానవుడు ఏమనుకుంటాడు? ఏమనుకుంటాడంట? ఏమి తిందమో ఏమి త్రాగుదమో అని విచారిస్తారంట. ఏం చేస్తారు? విచారం కలిగి అనుమానము కలిగి ఉండకుడి. ఏముంది మానవుడికి ఆలోచన ఏమిటి? ఎలా బ్రతకాలండి మేము, ఎలా బ్రతుకుతామండి? కష్టపడకుండా ఎలా బ్రతుకుతామండి? అబద్ధమాడకపోతే ఎలా అండి? మోసం చేయకపోతే ఎలా అండి? లంచం తీసుకోకపోతే ఎలా బ్రతుకుతామండి? చూసారా ఏమనుకుంటారు? మానవ యొక్క స్వభావం ఏమిటి అంటే లోక సంబంధమైనదే. అయితే దేవుని యొక్క వాక్యం ఏమి చెప్తుంది? దేవుని యొక్క వాక్యంలో సొల్లైన పొల్లైన తీసివేయడానికి, కలబడానికి ఎవరికి అధికారం లేదు. వాక్యంలో ఉన్నటువంటి సత్యాన్ని గ్రహిస్తే వాక్యం ఏం చెప్తుంది? ఈ లోకపు జనులు వీటన్నిటినీ వెతుకుదురు. ఈ లోకంలో ఉన్నటువంటి మనము ఏటిని వెతుకుతాం? భూ సంబంధమైనవి వెతుకుతాం, ఆత్మ సంబంధమైనవి వెతకలేము. పిల్లరా, వేటిని వెతుకుతాం? మన కంటికి కనబడేవి వెతుకుతాం, కానీ కనబడనటువంటి జీవముగల దేవుని వెతకగలిగితే ఆయన ఇస్తాడంట. ఇవి మీకు కావలసినవన్నీ మీ తండ్రికి తెలియను. చూసారా, మనకు ఆయనకి తెలీదా? ఒక చెట్టు నాటితే ఏం చేస్తాడు యజమానుడు? ఏం చేస్తాడు? దానికి కావలసిన పోషణ అంతా చేస్తాడు.
దానికి ఏమి కావాలో, ఏ టైంలో నీళ్ళు పోయాలో, ఏ టైంలో దానికి ఎరువేయాలో, దాన్ని ఎలా బలము కలిగి మంచి కాయలు సమృద్ధిగా కాస్తాయో పెట్టినటువంటి యజమానుడికి తెలుసు. పెట్టి వదిలేడు దాన్ని. దానికి కావలసిన పోషణ ఆయన ఆ యజమానుడు చేస్తే అది విస్తారమైన ఫలములు ఇస్తుంది కనుక దాని పట్ల యజమానుడు శ్రద్ధ కలిగి ఉంటాడు. అలాగే దేవుడు కూడా మన పక్షాన ఉన్నాడు. ఆయన పోలికగా సృష్టించినటువంటి మనము ఆయనకి తెలుసు మనకి ఏమి కావాలో. తెలీదా? ఆయనకి సమస్తము తెలుసు. కనుక మనం ఏమి చేయాలంట?
మీరైతే ఆయన
మీరైతే ఆయన రాజ్యమును వెదకుడి, దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడను.
దానితో కూడా
దేని వెతకాలి? లోక సంబంధమైనవి కాదు మనం వెతికేది, దేవుని యొక్క రాజ్యమునది. ఈ మట్టిలోంచి తీయబడి దేహము దేహము ఏమైపోతుందంట? మట్టిలోకి వెళ్ళిపోతుంది. దేవుడు అనుగ్రహించిన ఆత్మ దేవుని సన్నిధికి చేరాలి కనుక దానికోసం వెతకాలి. దేనికోసం? ఆయన రాజ్యమును వెతకుడి, దానితో కూడా మీకు అనుగ్రహింపబడను. ఆయన సన్నిధిని వెతికితే, ఆయన కృపను వేడుకోగలిగితే, దేవుని యొక్క కార్యములు చూడాలని ఆశ కలిగి ప్రార్థన చేయగలిగితే, మానవ జీవితంలో ఉన్నటువంటి మనకు లోకంలో ఉన్నాం గనుక, మానవ స్వభావంలో ఉన్నాం గనుక ఈ శరీరానికి కావాల్సిన వనరులన్నీ ఆయన మనకిస్తాడు. పిల్లరా, ఆయన ఎలా ఇస్తాడు? కష్టపడకుండా ఇస్తాడా? పిల్లరా, ఏమనుకుంటా ఏమంటారు? కష్టపడకుండా ఆయన మనకు ఎలా ఇస్తాడు? సాతాను చెప్పింది ఏం చేసింది? నిన్ను ప్రక్కదారి పట్టించింది అనమాట. ఆయనకి తెలీదా? నీ కుమారుడు కన్నావు, కన్న కన్న కుమారుడికి ఏమి సిద్ధపరచాలో తండ్రికి తెలీదా? తెలుసు. కానీ లోకం భ్రమ పెట్టింది మనల్ని, లోకం మనల్ని వెంటాడుతూ ఉంటుంది కనుక ఆయనకి తెలుసు. ఎప్పుడు ఇస్తాడంట? ఆయన వెతికినప్పుడు ఏమిస్తాడు?
మీరు ఆయన రాజ్యమును వెతుకుడి,
ఆయన రాజ్యముని వెతికితే
దానితో కూడా ఇవి మీకు అనుగ్రహింపబడును.
ఇవన్నీ మనకి ఏమి కావాలో అవి ఆయన మనకి అనుగ్రహిస్తాడు. నమ్మగలవా? నమ్మగలిగితే దేవుని యొక్క శక్తి ఉంది. నువ్వు నమ్మగలిగితే దేవుని యొక్క ఆత్మకార్యము నీవు చూస్తావు. నువ్వు నమ్మగలిగితే దేవుని యొక్క కృప నీకు నడిచొచ్చిందట. ఎక్కడో లేదు, ఆయన మన మధ్య ఉన్నాడు. ఆయన మన మధ్య ఉన్నాడు. నీవు ఆశ కలిగి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగలిగితే, నీ హృదయమంతటితో దేవుణ్ణి అడగగలిగితే, దైవ శక్తి చేత నీవు నింపబడితే, దేవుని యొక్క కృప నీకు తోడై ఉంటుంది కనుక దేవుని యొక్క ఉన్నతమైనటువంటి కార్యం మనము చూడగలము. ప్రార్థన చేసుకుందాం. మీ మాటలో శక్తి ఉంది ప్రభువా, మీ మాటలో జీవం ఉన్నది ప్రభువా, మీ మాటలో ఎంతో ప్రభావం ఉన్నది ప్రభువా. నా తండ్రి, నువ్వు నాకు కాపరిగా ఉంటే నా జీవితంలో ఏది తక్కువ కాదు ప్రభువా, ఏది కొదవ కాదు కదా ప్రభువా. నా కాపరి నీవేని దావీదు ఎలాంటి ధైర్యంగా చెప్పగలుగుతున్నాడో, నేను కూడా అలాంటి ధైర్యంగా చెప్పడానికి తగిన పరిశుద్ధత కావాలి, తగిన నూతన జీవితం కావాలి, నూతన స్వభావం కావాలి, నూతన ఆత్మ కావాలి. నా ఆత్మీయ జీవితంలో నాయన ఉన్నటువంటి ప్రతి లోక సంబంధమైన ప్రతి ఆశను విడిచిపెట్టి నీ రాజ్యమును నీ నీతిని వెతికే వ్యక్తిగా నేను ఉండాలని ఆశపడుతున్న ప్రతి వ్యక్తితో మీరే మాట్లాడి ప్రతి వ్యక్తిని బలపరిచి ప్రార్థనా పరులుగా సిద్ధపరిచి మీరే తోడైండి నడిపించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మని యొక్క శక్తి ప్రతి బిడ్డకి తోడైండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.